జువైనైల్ జస్టిస్ చట్టం 2015, నల్సా పిల్లలకు స్నేహపూర్వక చట్టపరమైన సేవల పథకం 2024పై జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో శిక్షణ మరియు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గంధం సునీత, కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి ఎన్ శ్రీలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ, పిల్లల హక్కుల పరిరక్షణపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి అని, జువైనల్తో వ్యవహరించే సమయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరమని, బాల్య వివాహాలు, పిల్లలపై జరుగుతున్న నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మూడవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి సి రమ్య, పోలీస్ అధికారులు, జువైనల్ జస్టిస్ బోర్డు సభ్యులు, లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ సభ్యులు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు, పారాలీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు.
పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి 14 సంవత్సరాల వరకు, 18 సంవత్సరాల వరకు, వీళ్ళందరికీ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో వాళ్ళకి మనము ఏ విధమైన సర్వీసెస్ అందించవచ్చు అనే దాని విషయంలో కూడా చాలా కేటగిరీస్ ఉన్నాయి. మీకు ఈ రోజు హాఫ్ డే వర్క్షాప్లో ఉన్న మన ఈ రీసోర్స్ పర్సన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. దయచేసి మీరు వచ్చినందుకు, మిమ్మల్ని నామినేట్ చేసినందుకు వచ్చి ఫార్మాలిటీ కింద మనం వెళ్ళామా అనేది కాకుండా, మీరు especially Sub Inspector of Police, Assistant Sub Inspector of Police వచ్చిన వాళ్ళు, మీకు చాలా ఇష్యూస్ ఉంటాయండి గ్రౌండ్ లెవెల్లో. వాటిని క్లారిఫై చేసుకోండి. క్లారిఫై చేసుకుని మనం రిజిస్టర్ చేసినప్పుడు మాకు చాలా మటుకు కేసెస్ పోస్ట్ మార్టం చేయడానికి తగినంత విధంగా వస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే, దానిలో స్టఫ్ అనేది ఉన్నట్ల. చనిపోయిన శవాన్ని తీసుకొస్తే పోస్ట్ మార్టమే చేయగలం. అదే కేసుని బతికించి ఏ క్షణంలో, ఏ స్టెప్లో ఏది తీసుకోవాలనేది మీరు చేసి, కేసుని చక్కగా లీగల్ అడ్వైస్ కూడా తీసుకుని ముందుకు వస్తే కనుక, ఆ కేసుని శిక్ష పడుతుందా లేకపోతే ఎవిడెన్స్ ప్రూవ్ చేశారా అనే దానికి మనకి నిర్ధారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి స్టెప్స్ మనం ఏ కేటగిరీలో కూడా విడిచిపెట్టకూడదు. చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా మీకు మొన్న స్టేక్ హోల్డర్స్ జరిగినప్పుడు, స్టేట్ లెవెల్ స్టేక్ హోల్డర్స్ జరిగినప్పుడు కూడా మేము అక్కడ ఉన్న అఫీషియల్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. నేను పేపర్ ప్రజెంట్ చేసినప్పుడు ఇక్కడ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లేరు, డీసీపీయూలో మ్యాన్ పవర్ తక్కువ ఉంది, జువెనల్ జస్టిస్ బోర్డులో కూడా మనకి టీచర్స్ కానీ కనీసం కుక్ కూడా లేరు, పర్మనెంట్ కుక్ కాదు కదా, టెంపరీ కూడా లేరు. దాని మూలంగా మనము సర్వీసెస్ చేయాలనుకున్నా కానీ సర్వీసెస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరూ. అంటే రీసెంట్గా జువెనల్ జస్టిస్ బోర్డులో ఇద్దరు స్టాఫ్ని వేశారు అని చెప్పని అన్నారు. I don't know about DCPU and child welfare కమిటీస్లో వేశారా లేదా అనేది. ఎప్పటికప్పుడు మేము చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే కనుక మీరందరూ చెప్పిన.